Hello everyone, this is Johari. Welcome back to my channel Cook with Jo Vlogs. Kadai chicken పేరు వింటానే అందరికీ నోరూరిపోతుంది. కానీ ఎందుకో కానీ ఇది ఇంట్లో చేసుకోవడం కంటే కూడా రెస్టారెంట్స్లోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు నేను షేర్ చేయబోయే రెసిపీ అయితే చాలా సింపుల్, మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోగలిగే రెసిపీ షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ మొత్తం చూశాక నచ్చిందంటే ఒక లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ క్లీన్ చేసి తీసుకున్నా. ఇందులోనే one spoon of ginger garlic paste తీసుకున్నా, కొంచెం టర్మరిక్ పౌడర్ కూడా వేసుకున్నా, వన్ స్పూన్ దాకా ఈ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఇది మీ ఇష్టం, కారాన్ని బట్టి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే వన్ బౌల్ దాకా కర్డ్ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలిపేసినాక దీన్ని మ్యారినేషన్ కోసం కాసేపు ఉంచేసేయాలి. అంటే కాసేపు అంటే హాఫ్ అన్ అవర్ మినిమం అయితే పెట్టాలి. ఆ తర్వాత ఎక్కువ టైం అంటే ఎంతైనా మీరు ఉంచొచ్చు. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ కూడా వేసుకునేసి మొత్తం ఈవెన్గా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక దాన్ని మనము ఇంకా మ్యారినేషన్ కోసం పక్కన ఉంచేస్తాము. ఈలోగా మనం చిన్న ప్రిపరేషన్ అయితే చేసుకోవాలి. దీనికోసం నేను ఒక కడాయి తీసుకున్నా. ఇందులో ఒక స్పూన్ దాకా జీలకర్ర తీసుకున్నా. ఇది సోంపు. ఈ సోంపుని నేను కొడైకెనాల్లో తీసుకున్నాను, అక్కడ ఫేమస్ కదా స్పైసెస్ అంతా. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్ల ధనియాలు తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసినాక ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి, లైట్గా మంచి స్మెల్ వచ్చే వరకు. ఈ కడాయి చికెన్కి స్పెషల్ యూనిక్ టేస్ట్ ఇచ్చేది మాత్రం ఈ మసాలా పౌడరే అండి. ఈ మూడు వేసుకున్నాక కొంచెం ఫ్రై అయినాక ఒక మీ ఇష్టం ఒక త్రీ are four ఎండుమిరపకాయలు కూడా వేసుకునేసేయండి, మీరు తినే కారాన్ని బట్టి. ఇవన్నీ డ్రై రోస్ట్ అయినాక కొంచెం చల్లార్చుకునేసి మిక్సీ పట్టుకున్నామంటే పౌడర్ రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా కొంచెం బాగా ఫైన్ పౌడర్ లాగానే చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక రెండు టొమాటోలు తీసుకుంటున్నాను. అవి రెండు బాగా వాష్ చేసేసి ఇదే మిక్సీ జార్లో వేసేసి ఫైన్ ప్యూరీ అయితే తయారు చేసుకోవాలి. ఈ టొమాటోస్ క్వాంటిటీ కూడా మీరు మీకు కర్రీ ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే టూ వేసుకున్నాను, మీరు త్రీ కూడా వేసుకోవచ్చు. ఓకే, మిక్సీ పట్టుకున్నాకైతే టొమాటో ప్యూరీ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి చికెన్ కదా, అందుకే పేరుకు తగ్గట్టుగా ఉండాలి, అందుకే కడాయి యూజ్ చేస్తున్నా. ఆ కడాయిలో ఒక two to three tablespoons దాకా ఆయిల్ తీసుకున్నాను. అందులో టూ ఆనియన్స్ అయితే నేను సన్నగా చాప్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కూడా ఇక మీకు కర్రీ ఎక్కువ కావాలంటే ఇంకొక ఆనియన్ కూడా ఎక్స్ట్రాగా వేసుకోవచ్చు. నేనైతే టూ తీసుకున్నా. ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకునేసాను. ఇది జస్ట్ ట్రాన్స్లూసెంట్ are pinkish కలర్లో మారితే చాలు, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. వన్ నియర్లీ వన్ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ ఇందులో కూడా వేస్తున్నాను. ఇందాక మనం మ్యారినేషన్లో కూడా వన్ స్పూన్ యూస్ చేసినాము, ఇక్కడ ఇంకొక స్పూన్ వేసుకున్నాను నేను. జస్ట్ కాసేపు ఫ్రై చేసుకోవాలి దాని యొక్క రానెస్ పోయే వరకు. తర్వాత ఇందులోనే చిల్లీ పౌడర్ కూడా వన్ టీ స్పూన్ దాకా తీసుకుంటున్నాను. ఇందాక కూడా మ్యారినేషన్లో టీ స్పూన్ పౌడర్ వేసినాను. మళ్ళీ ఇది రెడ్ చిల్లీస్ కూడా తీసుకున్నాను పౌడర్ చేసేటప్పుడు. కనుక ఇది స్పైసీనెస్ మీరు ఎంత తింటారు దాన్ని బట్టి ఇది యూస్ చేసుకోండి పౌడరు. ఇందులోనే ఇప్పుడు టొమాటో ప్యూరీ రెడీ చేసుకున్నాను కదా, అది కూడా వేసుకునేస్తున్నాను. ఇప్పుడు బాగా కలుపుతూ ఈ టొమాటోస్ యొక్క రానెస్ పోయే వరకు బాగా ఫ్రై చేసుకునేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అనుకోండి, ఆ ఫైవ్ మినిట్స్ లోపు ఇది కుక్ అయిపోతుంది. టొమాటోస్ అంతా దాని యొక్క పచ్చిదనం అంతా పోతుంది.
ఇంకా అది కొంచెం దగ్గర పడినాక మనం దాన్ని క్లోజ్ చేసి పెట్టేసేయాలి లిడ్డు. ఈలోగా మనం సాల్ట్ కూడా వేసుకుంటున్నాము. సాల్ట్ ఇందాక వేయడం మర్చిపోయినాను నేను. సాల్ట్ వేసేసి ఒకసారి దాని యొక్క మొత్తం టేస్ట్ అంతా చెక్ చేసుకునేసినాక ఇంకా క్లోజ్ చేసి పెట్టేస్తాను లిడ్డు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసినామంటే ఇలా ఆయిల్ అయితే తేలుంటుంది. ఆయిల్ తేలే వరకు దాన్ని మనం కుక్ చేయాలన్నమాట. ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ అంతా ఇందులో వేసేయడమే ఇంకా మిగిలిన పని. సో ఇంకా నేను ఇక్కడ వేసుకునేస్తున్నాను ఇందాక మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ అంతా. ఇప్పుడు ఈ టొమాటోస్ మసాలా, ఈ చికెన్ పీసెస్ అంతా బాగా కలిసేటట్టుగా ఈవెన్గా మొత్తం కలిపేసేయాలి. కలిపేసి కొంచెం సేపు అయితే దాన్ని మనం అలాగనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం సేపు దాని యొక్క రానెస్ పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకునేసేయాలి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక పౌడర్ చేసుకున్నాం కదా మసాలా పౌడరు, అదే అండి జీలకర్ర, ధనియాలు, ఇంకా సోంపు, ఎండుమిరపకాయలు, ఆ పౌడర్ని మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఇందులోకి వేసుకునేసేయాలి. ఇది అసలైన kadai chicken masala. దీనివల్ల చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది kadai chicken. ఈ మసాలా వేసినాక మొత్తం ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం కలుపుతూ దాన్ని కుక్ చేసేయాలి హై ఫ్లేమ్లోనే. ఆ తర్వాత కొంచెం ఆయిల్ తేలేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా వాటర్ యాడ్ చేయాలి దానికి. ఇప్పటి వరకు చికెన్ కొంచెం అయితే కుక్ అయింది ఒక ఫిఫ్టీ పర్సెంట్, కానీ ఇంకా మెత్తగా ఉడకలేదు కనుక ఇంకా వాటర్ అవసరం అవుతుంది. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. కొంతమంది థిక్గా తినడానికి ఇష్టపడతారు, కొంతమంది లైట్గా లూజ్గా ఉంటే ఇష్టపడతారు, కనుక మీ ఇష్టం, అది మీ చాయిస్. వాటర్ యాడ్ చేసేసి ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి నేను ఒక టెన్ మినిట్స్ దాకా కుక్ చేసేస్తాను. ఈ ప్రాసెస్లో చికెన్ లోపలికంతా ఈ మసాలా అంతా బాగా పట్టి చాలా టేస్టీగా చికెన్ లోపల నుంచి కూడా బాగా ఉడికిపోతుంది. ఇంకా చికెన్ ఉడికింది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే స్లో చేసేసి సిమ్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసేస్తే కాసేపు తర్వాత ఓపెన్ చేసినామంటే ఆయిల్ అంతా బాగా ఊజ్ అయ్యి kadai chicken అయితే గుమగుమలాడుతూ ఉండే kadai chicken అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీంతో కాంబినేషన్గా మనకు కావాల్సింది అయితే పుల్కా కానీ, రోటీ కానీ, చపాతీ కానీ, బటర్ నాన్ కానీ, తందూరి రోటీ కానీ, ఇన్ని చాయిసెస్ ఉన్నాయి మీ దగ్గర. నేనైతే రెస్టారెంట్ నుంచి బటర్ నాన్ ఆర్డర్ చేసుకున్నాను. వీడియో నచ్చిందా అండి? నచ్చింటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ ఇవ్వండి. Thanks.